క్రమంలో ఈ కేసుపై హైకోర్టు ఇవాళ కీలక ఆదేశాలు ఇచ్చింది. పరకామణిలో రెండేళ్ల క్రితం యుఎస్ డాలర్లు చోరీ చేస్తూ TTD ఉద్యోగి రవికుమార్ దొరికిపోయాడు. ఈ కేసులో దర్యాప్తుదారుగా ఉన్న విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ తాజాగా తాడిపత్రిలో రైలు పట్టాల పక్కన శవమై దొరికాడు. ఈ నేపథ్యంలో పరకామణి కేసులో లోతైన దర్యాప్తు అవసరమని సిఐడి, ఏసీబీ హైకోర్టుకు తెలియజేశాయి. ఈ మేరకు వీరి వినతులపై విచారణ జరిపిన హైకోర్టు ఈ రెండు దర్యాప్తు సంస్థలు పరకామణి కేసులో తదుపరి దర్యాప్తు జరిపేంత వరకు హైకోర్టు అంగీకరించింది. పరకామణి కేసులో మరింత లోతైన దర్యాప్తు జరిపేందుకు ఏసీబీ, సిఐడి ఇద్దరికీ అనుమతినిస్తూ హైకోర్టు ఇవాళ కీలక ఆదేశాలు ఇచ్చింది. దీంతో పాటు కేంద్ర సంస్థలైన ఈడీ, IT కూడా వివరాలు అందజేసేందుకు అనుమతిచ్చింది. దీంతో ఇకపై పరకామణి కేసు దర్యాప్తు వేగం పుంజుకోబోతుంది. ఇదే సమయంలో పరకామణి చోరీ కేసులో నిందితుడిగా ఉండి టీటీడీకి ఆస్తులు రాసిచ్చి లోక్ అదాలత్లో రాజీ చేకూర్చుకున్నటువంటి రవికుమార్కి ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీటీడీకే వంద కోట్ల రూపాయలు రాసిచ్చినట్టు రవికుమార్ ఆదాయ వనరులపై దర్యాప్తు జరపాలని ఇప్పటికే ఏసీబీకి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఏసీబీ ముందు ఈ దర్యాప్తు కొనసాగించబోతుంది. అనంతరం పరకామణి కేసు రాజీ చేయించిన వైసీపీ నేతలపై సిఐడి దర్యాప్తు చేపట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. దీంతో ఈ కేసులో మరిన్ని సంచలనాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. మరి ఈ